హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అలసందల వడలు చేస్తానండి. ఎలా చేయాలో చూపిస్తాను. రాత్రే నానబెట్టుకున్నాను అలసందలు, బాగా నానయ్యింది. ఒకటి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇవి ఫస్ట్ మిక్సీ కొట్టుకుందామండి. కచ్చాపిచ్చగా మిక్సీ కొట్టుకుంటా అలసందలు. ఈ మాదిరి కొట్టుకోవాలండి ఉచ్చి పచ్చిగా. చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్నాం పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కొత్తిమీర. బాగా మిక్సీకి మెత్తగా కొట్టుకున్నానండి ఉచ్చి పచ్చిగా. వేసి కలుపుకుందామన్నీ. ఫస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలా, తగినంత వంట సోడా వేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ వేసి ఇంకా కలిపేసుకుందాం మొత్తము. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ మాదిరిగా అలసందల వడలు. పాతకాలం ముసలోళ్ళు చేసుకునే ఈ మాదిరిగానండి, వాళ్ళకడే నేను నేర్చుకున్నాను. చాలా బాగా చేశారండి పాతకాలం వాళ్ళు. మొత్తం అంతా కలిసిపోయినట్టు కలుపుకోవాలండి. చూడండి, ఈ మాదిరి కలిపేసుకోవాలా. ఇంకా వడలు కాల్చుకుందాము. తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ప్లేట్ తీసుకోవాలా, దీని మీద కవర్ పెట్టుకోవాలండి. నీళ్ళతో తుడుచుకోవాలా కవరు. నీళ్ళతో తుడుచుకొని బాగా చూడండి పిండి తీసుకోవాలా ఈ మాదిరిగా. పలసంగా తట్టుకోవాలండి.
అంతేనండి. చేతిలోకి తీసుకొని vada ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఈ మాదిరిగా చేతిలోకి తీసుకోవాలా. ఆయిల్ మెల్లిగా ఆయిల్ వేసుకోవాలండి.
వాడు చూస్తానండి.
చూడండి, రెండు పక్కల కాల్చుకోవాలా. తిరిగేసుకుంటా గెంటితో ఎర్రగా కాల్చుకోవాలి. ఎర్రగా కాల్చుకుంటానండి నేను. చాలండి, ఈ మాత్రం కాలితే తీసుకుందాం గిన్నెలోకి. అన్నీ ఈ మాదిరిగానే తట్టి కాల్చుకోవాలండి.
ఆడ ఎందుకు?
అయిపోయింది ఫ్రెండ్స్ అలసందల వడలు. చాలా బాగుంటుందండి. చికెన్ పులుసులో తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరుగా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్లో కొత్త కొత్త వంటకాలు చేస్తూ ఉంటాం, చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాండి ఫ్రెండ్స్. బాయ్.